ఈరోజు మనం గృహప్రవేశ ముహూర్తంలో కలశచక్ర శుద్ధి పరిశీలన తెలుసుకుందాము. ఈ కలశచక్ర శుద్ధి అన్నది కేవలం గృహప్రవేశ ముహూర్తంకే మనము తీసుకుంటాము. కలశచక్ర శుద్ధి పరిశీలన చేసేటప్పుడు 27 నక్షత్రాలే మనం లెక్కల్లోకి తీసుకుంటాము. అంటే అభిజిత్ నక్షత్రం అన్నది మనం లెక్కల్లోకి తీసుకోము. దీన్ని పరిశీలన చేసే విధానం ఏంటి అంటే సూర్యుడు ఉండే నక్షత్రం నుంచి చంద్రుడు ఉన్న నక్షత్రం వరకు మనం లెక్కిస్తాము. సో చాలా మందికి సందేహం ఏంటంటే ఈ సూర్య చంద్రుడు నక్షత్రాలు ఎలా తెలుసుకోవాలి అని. అంటే గృహప్రవేశ ముహూర్తము మీరు ఏ రోజైతే నిర్ణయించుకున్నారో ఆ రోజు పంచాంగంలో సూర్యుడు ఉండే నక్షత్రము సూర్యుడు నక్షత్రంగా, అలాగే ఆ రోజు పంచాంగంలో చంద్రుడు ఉండే నక్షత్రము చంద్రుడు నక్షత్రంగా మనం భావించాలి. ఒక ఉదాహరణ తీసుకొని మీకు వివరిస్తాను. ఎగ్జాంపుల్, సూర్యుడు శతభిష నక్షత్రం, చంద్రుడు పునర్వసు నక్షత్రం అయినట్లయితే శతభిష నుంచి పునర్వసు 11వ నక్షత్రం, 11వ నక్షత్రం అంటే ధాన్యలాభం, అంటే ఇక్కడ ముహూర్త శుద్ధి అయినది. అలాగే సెకండ్ స్టెప్ ఏంటంటే గృహ యజమాని యొక్క నక్షత్రం నుంచి చంద్రుడు ఉన్న నక్షత్రం వరకు మనం లెక్కించాలి. ఇక్కడ గృహ యజమాని పేరు వీణ, అంటే రోహిణి నక్షత్రం, చంద్రుడి నక్షత్రం పునర్వసు. రోహిణి నుంచి పునర్వసు మనం పరిశీలన చేసినప్పుడు 4, అంటే తారాబలం నుంచి పరిశీలన చేసినప్పుడు క్షేమతార అవుతుంది. సో ఇక్కడ ముహూర్త శుద్ధి అన్నది జరిగింది. ఇలా మనం కలశ చక్ర శుద్ధి అన్నది మనం పరిశీలన చేస్తాము. ధన్యవాదములు.